చూడండి ఫ్రెండ్స్, ఈరోజు షికారు పోతే మాకు షికారే జరగలేదు. ఆడ వలేసినా చేపలు పడలేదు. ఆ రీపీస్లో మూడు తులులు గాల కొద్దిగా పడినాయి, అవి తెచ్చుకున్నాం ఇంటికి. ఒకసారి మీకు నేను చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు షికారు బాగా మాకు జరగలేదు, అందువల్ల మాకు కొద్దిగా పడినాయి. ఒకటి టైగరు, మూడు తులులు, ఈ తెల్ల పీసులు, ఇసుకపూరి ఒకటి. అంటే టైగర్లు మూడు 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 బండియి, తెల్ల పీసులు అయితే ఒక ఐదు బండి ఉంటున్నాయి, మూడు తులులు, ఒక ఇసుకపూరి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మాకు షికారు బాగా జరగలేదు, అదృష్టం బాగలేదు. అందువల్ల బట్టి ఈరోజు అయ్యే దొరికినాయి. చూసారు కదా ఫ్రెండ్స్.